Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
గుడివాడలో మళ్లీ కొడాలి నాని హల్చల్, ycp కేడర్ ఫుల్ ఖుషి. మాజీ మంత్రి ycp సీనియర్ నేత kodali nani రాజకీయంగా పూర్తి యాక్టివ్ అయ్యారు. గత ఎన్నికలలో ఓటమితో దాదాపు ఏడాదికి పైగా అజ్ఞాతవాసం గడిపిన నాని మళ్లీ గుడివాడలో చురుగ్గా తిరుగుతున్నారు. కూటమి అధికారం చేపట్టిన నాటి నుంచి ఆయన అరెస్టుకు ప్రయత్నాలు జరుగుతున్నాయనే ప్రచారం, దానికి తగ్గట్టుగా వరుస కేసుల నమోదుతో చాలా కాలం బయటకు కనిపించకుండా గడిపారు kodali nani. ఈ సమయంలోనే తీవ్ర అనారోగ్యం పాలవడం, గుండెకు శస్త్రచికిత్స చేయడం వల్ల ఆయన పూర్తిగా విశ్రాంతి తీసుకోవాల్సి వచ్చింది. దీంతో గుడివాడలో నానికి ప్రత్యామ్నాయంగా మరో నేత కోసం ycp అన్వేషిస్తున్నట్లు ప్రచారం జరిగింది. కృష్ణా జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారికను తెరపైకి తీసుకురావాలని ప్రయత్నాలు జరిగాయని కథనాలు వచ్చాయి. దీంతో kodali nani రాజకీయం క్లోజ్ అయిందన్న ప్రచారం సాగింది. అయితే కొద్ది రోజులుగా కొడాలి మళ్లీ చురుగ్గా రాజకీయాలలో పాల్గొంటుండటంతో ఆ ప్రచారానికి ఫుల్ స్టాప్ పడింది. తీవ్ర అనారోగ్యం తర్వాత కోలుకున్న మాజీ మంత్రి kodali nani ఇప్పుడు గుడివాడలోనే ఎక్కువగా గడుపుతున్నారు. నియోజకవర్గంలో జరిగే ప్రతి కార్యక్రమానికి వెళ్లి వస్తున్నారు. దీంతో ఆయనపై ఇన్నాళ్లు జరిగిన ప్రచారం వట్టి వదంతులుగా తేలిపోయిందంటున్నారు. కూటమి ప్రభుత్వం జోరుతో కొడాలి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నారని ఒకసారి, ఆయన గతంలో వ్యవహరించిన తీరు, వాడిన పదజాలం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా దెబ్బతిన్న ycp నష్ట నివారణకు గాను కొడాలికి ప్రత్యామ్నాయం వెతుకుతోందని మరోసారి ప్రచారం జరిగింది. అయితే ఈ దిశగా ఇంతవరకు ఎటువంటి ప్రకటన రాలేదు. ఇదే సమయంలో మాజీ మంత్రి kodali nani అనూహ్యంగా స్పీడ్ పెంచి రాజకీయ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీంతో ycp కార్యకర్తలలో జోష్ కనిపిస్తోందని చెబుతున్నారు. గుడివాడ నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన kodali nani ycp హయాంలో మంత్రిగా పనిచేశారు. అయితే గత ఎన్నికలలో ఘోర ఓటమితో ఆయన రాజకీయ జీవితం ఒక్కసారిగా తలకిందులైంది. ప్రధానంగా కూటమి ప్రభుత్వం మెయిన్ టార్గెట్ ఆయనే అన్న ప్రచారంతో గుడివాడ ycpలో నైరాస్యం చోటు చేసుకుంది. మరోవైపు నాని అనుచరులను అరెస్టు చేసి జైలుకు పంపడం వల్ల ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్తో సుమారు 16 నెలలుగా కాలం వెళ్లదీశారు ycp కార్యకర్తలు. అయితే వారికి భరోసా కల్పిస్తూ ఇప్పుడు నాని తిరుగుతుండటంతో గుడివాడ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కోర్టు కేసుల వల్ల తరచూ హైదరాబాద్ వెళ్లి రావడం ఇబ్బందిగా మారడం వల్ల ఏది జరిగితే అదే జరుగుతుందన్న ఆలోచనతో kodali nani గుడివాడలో ఉండిపోవాలని నిర్ణయించుకున్నారని అంటున్నారు. ఇక ఆరోగ్యం కూడా కుదుటపడడం, ఇప్పటికే ఏడాదిన్నర గడిచిపోవడం, స్థానిక ఎన్నికలు సమీపిస్తుండడం వల్ల కార్యకర్తలకు అండగా నిలవాల్సి ఉందన్న ఆలోచనకు కొడాలి వచ్చారని చెబుతున్నారు. చాప కింద నీరులా తన పని చక్కబెడుతున్న నాని గతంలో మాదిరిగా ప్రకటనలు చేయకుండా కామ్గా తన పని చేసుకుపోతున్నారు. దీంతో ప్రభుత్వ వర్గాలు కూడా ఆయనపై ఫోకస్ చేయడం లేదని అంటున్నారు.